బహుమతులు ఇవ్వటం అనేటువంటిది శుభ సందర్భాల్లో పరిపాటి. ప్రతి రాశి వారికి ఒక ప్రత్యేకత ఉంటుంది. ఏ రాశి వారికి ఎటువంటి బహుమతులు ఇవ్వడం ద్వారా ఎటువంటి ఫలితాలు ఏర్పడతాయో పరిశీలిద్దాం. వివిధ వేడుకల్లో, ఉత్సవాల్లో, పలు సందర్భాల్లో బంధువులకి మనం కానుకలు ఇవ్వటం పరిపాటి. పుట్టినరోజు, పెళ్లి రోజు, వివాహం, షష్ఠి పూర్తి, గృహప్రవేశం ఇలా సందర్భం ఏదైనప్పటికీ కానుకల్ని మనం బంధుమిత్రులకి అందిస్తూ ఉంటాం. అయితే మనం ఇచ్చేటువంటి కానుక వారికి శుభం కలిగించేదిగా ఉండాలి, వారి ఉన్నతికి కారణం కావాలి. ఈ కానుకల్ని ఇచ్చేటప్పుడు ఆ కానుకలు స్వీకరించేటువంటి వ్యక్తుల రాసుల ప్రకారం కానుకలు ఇచ్చినట్టయితే మన కానుకలు వారికి సత్ఫలితాలనిస్తాయి. మేషరాశి వారిపై కుజగ్రహ ప్రభావం అధికంగా ఉంటుంది. ఈ రాశి వారికి ఎర్రటి వర్ణం కలిగినటువంటి వస్తువులు ఇవ్వటం చాలా మంచిది. అలాగే మిఠాయిలు, హనుమంతుని యొక్క బొమ్మ, హనుమాన్ చాలీసా పుస్తకం, పగడాల మాలిక, రాగితో తయారైనటువంటి వస్తువుల్ని కానుకగా ఇచ్చినట్టయితే మేషరాశి వారికి చాలా ఉపయోగపడతాయి. అలాగే కుజ ప్రభావం అధికంగా ఉండేటువంటి వస్తువులు కూడా వారికి బహుమతిగా ఇవ్వటం వల్ల మేషరాశి వారికి శుభం కలుగుతుంది. ఆశించినటువంటి ప్రయోజనాలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. ఇవి మేషరాశి వారికి మనం ఇవ్వదగినటువంటి బహుమానాలు.